Hi friends, welcome to my channel. ఈరోజు మనకైతే ఇంటి దగ్గర పెద్ద టాస్క్ అయితే ఇచ్చారనమాట. వాళ్ళు క్యాంప్ వెళ్ళారు. మార్నింగ్ అయితే నాకు 6కి లేచి మేమైతే ఫార్మింగ్ మొదలెట్టాం. ఆ ఫార్మింగ్ అయితే ఈరోజు నువ్వు చూసుకో అన్నారు. ఏదో ఫార్మింగ్ అనుకోకండి, ఇదే మేకల ఫార్మింగ్ అయితే స్టార్ట్ చేశాడు అనమాట మా నాన్న రీసెంట్లీ. ఈరోజు అయితే మొత్తం చాలా దగ్గర 3 అవర్స్ తిరుగుతూనే ఉన్నాను అనమాట. ఇప్పటికైతే సల్లారి అవి కూడా.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
నేను 3 అవర్స్ తిరిగాను కనుక నరకానికి 2 చూపించాను అనమాట. ఎప్పుడు ఇంటి దగ్గర కూర్చుంటే ఇలానే ఉంటుంది అన్నట్టు ఫీల్ వచ్చింది అనమాట నాకు.
పెద్ద సమస్య వచ్చి పడింది.
దొరికేసింది డాగ్ సీన్ ఇక్కడ. ఇదిగోండి, ఇడే చెప్పే ఇది బాగా కలిసినట్టుంది, ఎండకి దెబ్బెట్టింది ఇది. దీనికి నేను తల్లి దగ్గరికి వెళ్ళకుండా ఎక్కడెక్కడే తిరుగుతుంది అనమాట. ఇదే 1 మంత్ అయింది ఇంకా. దాన్ని కాబట్టి నా కొడుకు వీడు చూసారు, అలా చూసాడు, ఆ మాత్రం ఉంటుంది అనమాట దానికి. ఇది ఇంకొంచెం వెళ్ళి వచ్చేసి టైం అనేది ఉంది, నేను వచ్చే కదా, ఇంకా 10 మినిట్స్లో ఇంటికి వెళ్ళిపోదాం, దగ్గరలోనే ఉంది ఊరు. అది చూసారా, కిలికి దుబ్బింది, ప్రశాంతంగా ఆడుకుంటుంది. ఇది పొజిషన్. ఇది మేము కాపాడడానికి వచ్చిన కొడుక్కి రెస్పాన్స్ అవ్వు, రెస్పెక్ట్ అవ్వు, ఏం చెప్తాం.
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్య నీకు?
వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.